హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ పండ్లను. పండ్లను చూసిన తర్వాత చెప్పండి, ఈ పండ్లు ఎవరన్నా చూసిన్నారా ఎప్పుడైనా? వీటిని మా సైడ్ అయితే మేడి పండ్లు అంటారు, మేడి పండ్లు అంటారు. వీటికి ఒక సామెత కూడా ఉండిద్ది. మా టైంలో టీచర్లు ఇదే మాట అనేవాళ్ళు, మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని. చూద్దాము ఇది నిజమా కాదా అని. చూడండి, ఇది పచ్చిదే, బట్ ఇదిగోండి చూడండి, అదిగోండి పురుగులు వచ్చాయా చూడండి. ఇదొకటి, ఇది చూడండి, ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, కాయ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత బాగా మంచిగా ఉందో చూడడానికి. చూడండి మీకు చూపిస్తాను చూడండి. కాయ అయితే ఎటువంటిది ఏం లేదు, బట్ ఏంటంటే దీన్ని ఇప్పది చూస్తే ఇదిగోండి పురుగులు చూసారా. చిన్నప్పుడు మా టీచర్లు ఇదే చెప్పేవాళ్ళు, మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. అంటే చూడ్డానికి ఎంత బాగా ఉన్నా దీన్ని ఉప్పదీసి చూస్తే అన్ని పురుగులే ఉంటాయి. కాబట్టి ప్రతి దాన్ని అందాజా చేయగాకండి. బాగా కనపడతా ఉన్నాడు, చాలా మంచిగా ఉన్నాడు, బాగా మంచోడు అనుకోకండి. ఏంటంటే తన స్వభావం అనేది లోన కనపడిద్ది అన్న నిదర్శనమే ఈ పండ్లను చూసి నేర్చుకోవాలని చెప్తా ఉన్నాను, అంతే తప్ప ఇంకేం లేదు. మీకు ఎలా ఉందో మీ అభిప్రాయం ఏంటో ప్లీజ్ కామెంట్ బాక్స్లో వదలండి ప్లీజ్. ఒక చిన్న లైక్ కొట్టండి మా వీడియోకి ప్లీజ్. ఓకే.